భారత్ మొండిగా వాదించు. మనం చదువుకున్న ఏ శాస్త్రము ఉపయోగపడినప్పుడు రాజకీయ పంచతంత్రాన్ని తెరవమన్నారు పెద్దలు. ఆ శాస్త్రంలో రక్త సంబంధాన్ని గురించి రాయ, బంధుప్రీతిని గురించి చెప్పరు. ఆ శాస్త్రంలో ఆప్యాయత, అనురాగం, మమకారం, మంచితనం అనే పదాలు అస్సలు కనిపించవు. కుట్ర, కుతంత్రం, అధికారం, వ్యామోహం, ఎత్తుకు పై ఎత్తు అనే పదాలే కనిపిస్తాయి. ఆ పంచతంత్రాన్ని తెరిచాను, ఆహుతైపోతావు, జాగ్రత్త.
శాబాష్ శాబాష్. ఎప్పటి శుక్రనీతి, ఎప్పటి శకుని నీతి, ఎప్పటి చాణక్య నీతి. మిస్టర్ ప్రతాపరావు, ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు. నువ్వు రాజకీయం నేర్చుకోవడానికి ముప్పై ఐదు సంవత్సరాలు పట్టింది. నేను అదే రాజకీయాన్ని మూడు నెలల్లో అవపోసన పట్టాను. నీ ఎత్తుకు పై ఎత్తులు వెయ్యగలను, నీకే జిత్తులు నేర్పగలను. చూడు, తండ్రి కంటే ఊరు గొప్ప, ఊరు కంటే దేశం గొప్ప. నా దేశం బాగు కోసం, నా తెలుగుదేశం కోసం నువ్వు తండ్రివైనా సరే నిన్ను బలిపెడతాను, జాగ్రత్త.
అది అసంభవం.
అసంభవాన్ని సంభవం చెయ్యటం నాకు సరదా.